రీసెంట్గా ఒక ఘటన జరిగింది. వెస్ట్ బెంగాల్లో బీజేపీలో గెలిచి మళ్ళీ తృణమూల్ కాంగ్రెస్లోకి పోయినటువంటి ఎమ్మెల్యే మీద హైకోర్టే అనర్హత వేటు వేసింది. సో మరి ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కూడా పార్టీ మారిరు అనేది ఆధారాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళ మీద ఎవరు హైకోర్టే డిసిషన్ తీసుకోవాలి, హైకోర్టే అనర్హత వేటు వేయాలి. వెస్ట్ బెంగాల్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, కానీ ఇక్కడ హైకోర్టు వేయలేదు, స్పీకర్ వేయలేదు. కాబట్టి ఎక్కడుంది మరి నెక్స్ట్ ఉన్న ఆప్షన్ సుప్రీంకోర్టు. సో మరి న్యాయ వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తుంది, న్యాయ వ్యవస్థకు కళ్ళు ఉన్నాయి, న్యాయదేవత కళ్ళకు కట్టినటువంటి నల్లగుడ్డలను గతంలో ఇప్పించేసిరు, ఆమె ఇప్పుడు కళ్ళు తెరిచి చూస్తున్నది అని అయితే చెప్తా ఉన్నారు. నిజంగా ఆమె కళ్ళు తెరిసే చూస్తే న్యాయ వ్యవస్థకు, మన దేశ చట్టానికి, రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి కళ్ళు ఉంటే వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుంది. లేదు revanth reddy పోయి మోడీతోటి రికమెండేషన్ చేయించుకొని నా ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయొద్దు, ఇప్పుడు గ్రౌండ్లో పరిస్థితి బాగాలేదు, బై ఎలక్షన్ పోతే దెబ్బ పడుతుంది, సో మీరు నాకు సహకరించాలి అని చెప్పి వీళ్ళు వీళ్ళు ఏమైనా మిలాఖత్ అయితే చెప్పలేం. ఇక అప్పుడు న్యాయ వ్యవస్థ ఉన్నటువంటి శాంటిటీ ఏందనేది దాని గురించి ఆలోచించాల్సి వస్తుంది మనం. ఎందుకంటే కళ్ళ ముంగట సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి, కోర్టుకు సాక్ష్యాలు సరిపోతాయి అంటారు, సాక్ష్యాలే కావాలి అంటారు. సో కళ్ళ ముంగట సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి, కండువాలు మార్చుకున్నది ఉన్నది, ముఖ్యమంత్రి revanth reddy ఇంటికి పోయింది ఉన్నది, ప్రతి ఒక్కటి ఉంది. సో అట్లాంటప్పుడు స్పీకర్ నిర్ణయం తీసుకోలేదంటే స్పీకర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి. హైకోర్టులో ఎందుకు డిలే జరిగిందంటే మరి దానికి ఉన్నటువంటి న్యాయమూర్తులే చెప్పాలి. సో మరి ఇప్పుడు అక్కడి నుంచి సుప్రీంకోర్టు దాకా పోయింది కదా, మరి అక్కడేం జరుగుతుంది అనేది చూడాలి ఇప్పుడు.